వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. indra bhakthi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి vaaraphalam raashiphalam కార్యక్రమంలో భాగంగా december 11వ తేదీ నుండి december 20వ తేదీ వరకు ఈ 10 రోజుల పాటు ఉండేటువంటి వారఫలాన్ని గురించి అలాగే రాశి ఫలాలను గురించి నేడు మనం తెలుసుకుందాం. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం మఘవదం విద్వన్మహాభూషితం శ్రేయః ప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం హిమవంత ఋతౌ మార్గశిర మాసం శుక్లపక్షము శుద్ధ ఏకాదశి సరియగు తేదీ 11వ తేదీ december 2024 నుండి 20వ తేదీ december 2024 వరకు ఉండేటువంటి వారఫలాల గురించి తెలుసుకుందాం. ఏకాదశి తిథి బుధవారం. నేడు సూర్యోదయం 6:35, అలాగే సూర్యాస్తమయం 5:42. సరాసరిగా ఈ వారంలో 2 నిమిషాలు మొదటి 3 రోజుల పాటు యథాప్రకారంగా ఉంటుంది. చివరి 4 రోజులు 2 నిమిషాలు పెరిగి ఆ తదుపరి 2 రోజులు 3 నిమిషాలతో 6:38 సూర్యోదయమై చివరకు 5:45 సూర్యాస్తమయం అనేటువంటిది అవుతూ ఉంటుంది. నేడు ఏకాదశి తిథి రాత్రి 10:24 రోహిణీ నక్షత్రం రాత్రి ఉదయం 9:49 వరకు ఉంది. సర్వేషాం ఏకాదశి నేడే. ఆ తదుపరి ద్వాదశి తిథి అశ్విని నక్షత్రం, త్రయోదశి తిథి 13వ తేదీ త్రయోదశి తిథి సాయంత్రం 5:54 వరకు ఉంది. కృత్తికా నక్షత్రం ఉంది. ఆ తదుపరి 14వ తేదీ శనివారం చతుర్దశి మధ్యాహ్నం 3:58 వరకు రోహిణీ నక్షత్రం ఉంది.
అదే రోజు శ్రీ దత్తాత్రేయ స్వామి వారి యొక్క జయంతి ఉత్సవాలు. ఆ తదుపరి 15వ తేదీ ఆదివారము మార్గశిర శుద్ధ పౌర్ణమి మధ్యాహ్నం 2:17 వరకు ఉంది. మృగశిర నక్షత్రం రాత్రి 3:04 వరకు ఉంది. ఆ తదుపరి 16వ తేదీ మార్గశిర బహుళ పాడ్యమి అనేటువంటిది మధ్యాహ్నం 12:25 వరకు ఉంది. ఆర్ద్ర నక్షత్రం. 17వ తేదీ మంగళవారము మార్గశిర బహుళ విధియ మధ్యాహ్నం 12:03 వరకు ఉంది. పునర్వసు నక్షత్రం ఆ రోజు. 18వ తేదీ బుధవారము మార్గశిర బహుళ తదియ తిథి పుష్యమి నక్షత్రం రాత్రి 3:12 వరకు ఉంది. ఆ తదుపరి 19వ తేదీ గురువారం మార్గశిర బహుళ చవితి ఉదయం 11:41 వరకు ఉంది. ఆశ్లేష నక్షత్రం రాత్రి 3:59 వరకు ఉంది. ఇక మార్గశిర బహుళ పంచమి 20వ తేదీ శుక్రవారము పంచమి తిథి ఉంది. అలాగే ఈ 10 రోజుల్లో 18వ తేదీ రోజు బుధవారం రోజు సంకష్టహరణ చతుర్థి వ్రతం కూడా ఉన్నది. యథాప్రకారంగా అందరూ కూడా ఆచరించుకోండి. ఆచరించుకొని తమ తమ యొక్క సంకటాలన్నీ కూడా నివారణ చేసుకోవాల్సిందిగా మనవి. 20వ తేదీ శుక్రవారము పంచమి మధ్యాహ్నం 12:17 వరకు ఉంది. మఘా నక్షత్రం తెల్లవారుజామున 5:25 వరకు ఉన్నది. ఈ వారము రాశి ఫలాలు. మేషరాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటూ ఉంటాయి. వీరు చేపట్టబోయేటువంటి కార్యక్రమాల్లో చిన్నపాటి ఒడిదుడుకులు ఏర్పడ్డప్పటికి కూడాను కాస్త పట్టుదలతో కార్యాన్ని జయించడానికి సాయశక్తులా ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానికి తోడుగా కాస్త దైవబలాన్ని కూడా వీరు సమకూర్చుకుంటే కార్యం అనేటువంటిది పరిపూర్తి చేసుకోవడానికి అవకాశాలు మెండుగా ఉంటుంటాయి. వృషభ రాశి. ఈ రాశి వారికి గ్రహ సంచారంలో చిన్నపాటి మార్పులు ఏర్పడ్డప్పటికి కూడా కార్యసాధన అనేటువంటిది పరిపూర్తిగా జరుగుతుంటుంది. విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు అందరికీ కూడా సకల విధాలైనటువంటి కార్యములు నెరవేర్చి సకల వాంఛితములన్నీ కూడాను నెరవేర్చుకోవడానికి మార్గం అనేటువంటిది సుగమమయ్యేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. మిథున రాశి. ఈ రాశి వారికి యోగదాయకంగా ఆనందదాయకంగా ఉన్నది. కార్యములన్నీ కూడాను సకాలంలోనే పరిపూర్తి చేస్తూ ఉంటారు. రావాల్సినటువంటి డబ్బులన్నీ కూడా యథాప్రకారంగా విచ్చేస్తాయి. మనము అనుకున్నటువంటి కార్యాలన్నీ కూడా పరిపూర్తి చేస్తూ ఉంటారు. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు అన్ని పనులన్నీ కూడాను సకల యోగదాయకంగా జరిగి సకల వాంఛితములన్నీ కూడా నెరవేరుతుంటాయి. వీరు ప్రధానంగా వెంకటేశ్వర వజ్రకవచ పారాయణం చేస్తే మరింత శ్రేయోదాయకంగా కలుగుతుంటుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి చాలా రాజయోగం అన్నట్టుగా కాలం నడుస్తుంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడాను పరిపూర్తి చేస్తూ ఉంటారు. విద్యారంగంలో, ఉపాధి రంగంలో, అలాగే వ్యాపార రంగంలో అన్ని రంగాల్లో కూడాను రాణింపజేసి చక్కని పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటూ ఉంటారు. అఖండమైనటువంటి వైభవంతో విరాజిల్లుతూ ఉంటుంటారు. వీరు చేస్తున్నటువంటి కార్యాదుల్లో మరింతగా శ్రేయస్సు పొందుట కొరకు శ్రీ యొక్క మహాలక్ష్మి యొక్క కటాక్షము మరింతగా పొందుట కొరకు వీరు లక్ష్మీనారాయణ కవచపారాయణం చేస్తే మరింత శుభదాయకంగా కనపడుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి బాగానే ఉంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడాను పరిపూర్తి చేస్తారు. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు కూడాను సకల విధాలైనటువంటి మనస్సు కోరికలతో అనుకున్నటువంటి కార్యాలు సిద్ధించుకొని చాలా ఉల్లాసంగా, ఆనందంగా, ఉత్సాహంతో కుటుంబ సభ్యులందరితో కూడాను కాలం గడిపి ఆనందంగా వీరు సకల కార్యాలతో నెరవేరుస్తుంటారు. దీనికి తోడుగా వీరు ఆదిత్య హృదయాన్ని చదవటం వల్ల ఆరోగ్యదాయకంతో మరింతగా శుభప్రదంగా ఉంటారు. కన్యా రాశి. ఈ రాశి వారికి కాస్త మిశ్రమంగా కొంత అనుకున్న కార్యాలు సాధించడం అనేటువంటిది సంభవిస్తూ ఉన్నాయి. కొన్ని పనులు సకాలంలోనే పరిపూర్తయిన పై అధికారుల యొక్క ఒత్తిడి అనేటువంటి చాలా పెరగడం, దానితో మానసికమైనటువంటి ఒత్తిడితో ఇబ్బంది పడుతూ ఉంటారు. సుదూర ప్రయాణాలు అయితే యథాప్రకారంగా సాగిస్తూనే ఉంటుంటారు. అంతేకాక దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకోవడం వల్ల వీరికి మరింత శ్రేయోదాయకం ఉంటూ ఉంటుంది. కనుక వీరు ఈ విధమైనటువంటి పనులు చేస్తే బాగుంటుంది. సాధ్యమైనంత వరకు వీరు కనకధారా స్తోత్ర పారాయణం చేయండి. ప్రతినిత్యము కూడా నారాయణ కవచాన్ని వినండి. ఒకసారి యూట్యూబ్ సాధనాల ద్వారా విన్నట్లయితే మీకు మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. తులారాశి. ఈ రాశి వారికి అనుకున్నటువంటి కార్యాదులు ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, విద్యార్థులు అన్ని విధాలుగా అనుకున్న కార్యాలు పరిపూర్తి చేస్తూ ఉంటారు. మీరు చేపట్టబోయేటువంటి కార్యాదుల్లో అన్ని దిగ్విజయంగా పరిపూర్తి చేస్తారు. ఇంతేకాకుండా మీరు చేస్తున్నటువంటి పనులలో అన్నీ కూడాను చాలా పరిపూర్తితో ఆనందదాయకంగా పరిపూర్తి చేసుకుంటూ ఉంటారు. నూతనంగా గృహము కొనడం కొరకు ప్రయత్నాలు ముమ్మరమనేటువంటి అధికమవుతూ ఉంటాయి. దీనికి తోడవ్వాలంటే బుధగ్రహానికి మరింతగా మీరు ఆరాధన చేసుకోండి. దానితో మీరు అనుకున్న కార్యం త్వరితగతిన పరిపూర్తి అవుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశికి గ్రహ సంచారంలో కాస్త మార్పు ఏర్పడడం వల్ల అనుకున్న కార్యాలు చాలా దిగ్విజయంగా పరిపూర్తి చేస్తూ ఉంటారు. పట్టిందల్లా బంగారం అన్నట్టుగా సాగుతూ ఉంటుంది. ఈ 10 రోజుల్లో ప్రతి కార్యము కూడాను తనదే పై చేయి అన్నట్టుగా సాగిస్తూ ఉంటారు మీరు. కానీ ఎక్కడికి వెళ్ళినా చాలా జాగ్రత్త వహించి నడుచుకోవడం అనేటువంటి చాలా శుభదాయకం, ఆనందదాయకం. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కాస్త కుదుటపడి అన్ని రంగాల్లో చక్కని పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. అధిక శ్రమ అనేటువంటిది ఎక్కువగానే ఉంటుంటుంది. దానికి తగ్గట్టు గుర్తింపు కూడాను వస్తూ ఉంటుంది. విద్యార్థులు కూడాను శ్రమ అధికంగా చేయడం వల్ల విజయాన్ని పొందుతూ ఉంటుంటారు. వీరికి మిశ్రమమైనటువంటి గ్రహ సంచారం ఉండడం వల్ల, గురుబలం అనేటువంటి మిశ్రమంగా ఉండడం వల్ల కొంతమేర అనుకున్నవి సాధించకపోయినా తాను శ్రమ అధికం చేసుకోవడం వల్ల ఆ కార్యాన్ని పరిపూర్తి చేసేంత వరకు విశ్రమించకుండా పరిపూర్తి చేస్తారు. దీనికి వీరు ప్రధానంగా చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏమిటంటే చంద్రగ్రహానికి శుక్రగ్రహానికి ఆరాధన చేసుకోవడం లేదా చంద్రశుక్ర గ్రహాల యొక్క కవచ పారాయణం చేసుకోవడం అనేటువంటిది శ్రేయోదాయకం. మకర రాశి. ఈ రాశి వారికి కొంతమేర అనుకున్నటువంటి పనులు సాధించగలుగుతుంటారు. చివరగా ఏలినాటి శని వెళ్ళిపోయే దశలో ఉన్నందువల్ల కార్యాదులు అనేటువంటివి పరిపూర్తి చేసుకోవడానికి మార్గం అనేటువంటిది సులభంగా ఏర్పడుతూ ఉంటుంది. అనుకోకుండా ఆకస్మికంగా ధనం అనేటువంటిది సమకూర్చుకోవడం, కొత్త వ్యాపారాలకు మార్గాలు సుగమం అవడం అనేటువంటిది ఏర్పడింది. దానివల్ల ప్రతి ఒక్కరూ కూడాను మీరు అనుకున్నటువంటి కార్యాలు సిద్ధించుకోవడం కొరకు మీరు చేయాల్సినటువంటి కార్యాలన్నీ కూడాను సకల విధాలుగా శ్రేయోదాయకమై మీకు అనుకున్నటువంటి పనులు నెరవేర్చుకోవడానికి మార్గం చాలా సులభం అవుతుంటుంది. కానీ ప్రతినిత్యం కూడాను శనైశ్చర కవచ పారాయణం అన్నా చేయండి, లేదా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం అనేటువంటి మంత్రాన్నైనా పఠించండి. ఆ విధంగా పఠించడం వల్ల మీకు మరింతగా శ్రేయస్సు కలిగిస్తూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి కాస్త చికాకులు అధికమైనప్పటికీ కూడాను అనుకున్నటువంటి కార్యాలను పరిపూర్తి చేస్తూ ఉంటారు. మానసికమైనటువంటి ఒత్తిడి కూడాను పెరుగుతూ ఉంటుంది. ఇతర అధికారుల చేత మన్ననలను పొందుతూ ఉంటుంటారు. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలన్నీ కూడాను సకాలంలోనే పరిపూర్తి చేసుకుని సుఖమయంగానే ఉంటూ ఉంటారు. కానీ వీరు ప్రధానంగా శ్రీ సూక్త పారాయణం ప్రతినిత్యం చేసుకోవడం కానీ లేదా వినడం కానీ చేయడం వల్ల మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఏల్నాటి శని ప్రభావం మిశ్రమంగా ఉన్నందువల్ల వీరు కొంత అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఆలోచనలో ఏ విధమైనటువంటి మార్పు అనేటువంటిది ఉండదు. ప్రతి చిన్న విషయాన్ని కూడాను చాలా సుదూరంగా ఆలోచించేసి అనారోగ్య సమస్యలు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. అంతగా ఆలోచించాల్సిన అవసరమేమీ లేదు. ప్రతినిత్యం కూడాను గురుగ్రహానికి, శనైశ్వర గ్రహానికి ఆరాధన చేసుకోండి. లేదా శివాలయంలో ప్రతి సోమవారం రుద్రాభిషేకం చేసుకున్నా కానీ మానసిక ఆనందం, ఉల్లాసం, ఉత్సాహం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం స్వస్తి.